దేశంలో యువతకు ఉద్యోగాలు, ఇది ఎప్పుడూ ఒక పెద్ద సవాలే. కాని ఓ రాష్ట్రం మాత్రం ఈ సమస్యనే ఒక అవకాశంగా మార్చుకునేందుకు ఒక పెద్ద ప్రణాళికతో ముందుకొచ్చింది. అదే ఆంధ్రప్రదేశ్. ఇంతకీ ఏంటా ప్లాన్? ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం. 21 లక్షలు, ఈ నంబరు గుర్తుపెట్టుకోండి. రాబోయే 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ వర్క్ ఫోర్స్లోకి కొత్తగా రాబోతున్న వారి సంఖ్య ఇది. ఒక రకంగా చూస్తే ఇది చాలా పెద్ద ఛాలెంజ్. కానీ ఇంకోలా చూస్తే మాత్రం ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ. అయితే ఇక్కడే ఓ పెద్ద చిక్కొచ్చి పడింది. ఈ 21 లక్షల సంఖ్యతో అంతా బాగుంది అనుకుంటే పొరపాటే. అసలు సమస్య వేరే ఉంది. అసలు సమస్య ఇక్కడే ఉంది. చూడండి, ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న ఈ యువతలో ఏకంగా 97% మందికి సరైన ఫార్మల్ స్కిల్స్ లేవన్నమాట. అంటే ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్స్ వాళ్ళ దగ్గర లేవు. ప్రతి 100 మందిలో కేవలం ముగ్గురికి మాత్రమే సరైన ట్రైనింగ్ ఉంది. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం కదా. మరి ఇంత పెద్ద స్కిల్ గ్యాప్ని ఎలా పూరించాలి? ఈ ఛాలెంజ్ని ఒక ఎకనామిక్ ఆపర్చునిటీగా, అంటే ఓ ఆర్థిక అవకాశంగా మార్చడం సాధ్యమేనా? ఇప్పుడు ఈ ప్రశ్నలకే సమాధానం వెతుకుదాం. ఈ పెద్ద సవాలుకు సమాధానంగానే ప్రభుత్వం ఒక కంప్లీట్ ఎంప్లాయ్మెంట్ ఎకోసిస్టమ్ను క్రియేట్ చేస్తోంది. దీనికి వెన్నెముకగా నిలుస్తున్న సంస్థే APSSDC. APSSDC అంటే Andhra Pradesh State Skill Development Corporation. రాష్ట్రంలో ఈ స్కిల్స్ గ్యాప్ని తగ్గించడానికి గవర్నమెంట్, ప్రైవేట్ కంపెనీలను ఒకే తాటిపైకి తెచ్చి ఈ మొత్తం ప్రోగ్రాంను నడిపించడానికి దీన్ని ఏర్పాటు చేశారన్నమాట. ఈ ప్రోగ్రాం ఎంత సక్సెస్ అయిందంటే స్వయంగా నీతి ఆయోగ్ దీని దేశంలోనే ఒక బెస్ట్ ప్రాక్టీస్గా గుర్తించింది. అంటే ఈ పథకం మీద జాతీయ స్థాయిలో ఎంత నమ్మకముందో మనకర్థమవుతోంది. ఈ ఎకోసిస్టమ్ స్ట్రక్చర్ చూస్తే నిజంగా ఆశ్చర్యమేస్తుంది. ఒక్క అపెక్స్ స్కిల్ యూనివర్సిటీ, 27 స్కిల్ కాలేజీలు, 192 స్కిల్ హబ్స్, అంతేకాదు 1250కి పైగా partner institutions, Siemens, Kia Motors, Dassault Systems లాంటి పెద్ద పెద్ద గ్లోబల్ కంపెనీస్తో టైఅప్స్ కూడా ఉన్నాయి. అంటే ఇది గ్రాస్ రూట్ లెవెల్ నుంచి గ్లోబల్ లెవెల్ వరకు విస్తరించిన ఒక భారీ నెట్వర్క్ అన్నమాట. సరే, ఇంత పెద్ద సిస్టమ్ ఉంది, బాగుంది. కానీ ఓ సాధారణ యువత దీంతో ఎలా కనెక్ట్ అవ్వాలి? ఇక్కడే కౌశలం అనే ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ పిక్చర్లోకి వస్తుంది. కౌశలం అనేది రాష్ట్రంలోని యువత కోసం ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక ఫ్రీ డిజిటల్ ప్లాట్ఫామ్. ఇది వాళ్ల స్కిల్స్ను అంచనా వేయడానికి, డైరెక్ట్గా జాబ్ ఆపర్చునిటీస్తో కనెక్ట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఉద్యోగార్థులకు, కంపెనీలకు మధ్య ఇదొక బ్రిడ్జ్ లాంటిది.
ఇందులో రిజిస్టర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఆధార్ నంబర్తో రిజిస్టర్ అవ్వాలి, మొబైల్, ఈమెయిల్ వెరిఫై చేసుకోవాలి, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. అంతే. 24 నుంచి 48 గంటల్లో ప్రొఫైల్ యాక్టివేట్ అయిపోతుంది. ఆ తర్వాత స్కిల్ టెస్ట్ రాయడానికి ఒక స్లాట్ ఇస్తారు. చూసారా, ప్రాసెస్ అంతా చాలా స్మూత్ అండ్ ఫాస్ట్. సరే, ప్రొఫైల్ క్రియేట్ చేశారు, స్కిల్ టెస్ట్కి స్లాట్ కూడా వచ్చింది. ఇప్పుడు ఈ టెస్ట్ నుంచి జాబ్ వరకు ప్రయాణం ఎలా సాగుతుందో చూద్దాం. అసలు ఈ ప్రోగ్రాం రిజల్ట్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ స్కిల్ టెస్ట్ కూడా చాలా పక్కాగా ఉంటుంది. మొత్తం ఒక గంట. అందులో 45 నిమిషాలు యాప్టిట్యూడ్, రీజనింగ్, టెక్నికల్ క్వశ్చన్స్ ఉంటాయి. మిగిలిన 15 నిమిషాలు కమ్యూనికేషన్ టెస్ట్. ఇది చాలా ఇంట్రెస్టింగ్, ఎందుకంటే దీన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ పర్యవేక్షిస్తుంది. దీనివల్ల సెలక్షన్ ప్రాసెస్ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుందన్నమాట. ఉద్యోగాలు కల్పించడానికి ప్రభుత్వం రెండు మెయిన్ స్ట్రాటజీలను ఫాలో అవుతుంది. ఒకటి స్కిల్ స్పోక్స్. ఇందులో కంపెనీలే వాళ్ల ఫ్యాక్టరీలో ట్రైనింగ్ ఇచ్చి డైరెక్ట్గా ఉద్యోగంలోకి తీసుకుంటాయి. రెండోది డిజిటల్ ప్లాట్ఫామ్ అయిన కౌశలం. దీని ద్వారా IT, BPO, work from home లాంటి చాలా రకాల జాబ్స్కి కనెక్ట్ అవ్వొచ్చు. మరి ఈ కంపెనీలే నేరుగా ట్రైనింగ్ ఇచ్చే స్కిల్ స్పోక్స్ ఇనిషియేటివ్ ఎంత సక్సెస్ అయింది? ఆ విజయానికి నిదర్శనం ఈ ఒక్క నెంబర్, 94%. అవును, 94%. స్కిల్ స్పోక్స్ ద్వారా ట్రైనింగ్ తీసుకున్న వాళ్ల ప్లేస్మెంట్ రేట్ ఇది. అసలు సీక్రెట్ ఏంటంటే, ట్రైనింగ్ నేరుగా కంపెనీ క్యాంపస్లోనే ఇస్తారు కాబట్టి ట్రైనింగ్ అవ్వగానే జాబ్ ఆల్మోస్ట్ గ్యారంటీ అన్నమాట. అందుకే ఈ రేంజ్ సక్సెస్ రేట్. కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఒక్క కియా మోటార్స్ కంపెనీనే 5,135 మందికి ఉద్యోగాలిచ్చింది. ఇక టెక్ మహీంద్రా అయితే ఏకంగా 100% ప్లేస్మెంట్సు సాధించింది. హెటిరో డ్రగ్స్ కూడా 7,700 మందికి పైగా ఉద్యోగాలు కల్పించింది. ఇవి కేవలం నంబర్లు కాదు, క్షేత్రస్థాయిలో ఈ ప్రోగ్రాం తెస్తున్న మార్పుకు నిదర్శనాలు. ఓకే, ఇప్పటివరకు సాధించిన విజయాలు చాలా బావున్నాయి. మరి భవిష్యత్ ప్రణాళికలేంటి? ఈ 20 లక్షల ఉద్యోగాల టార్గెట్ను ఎలా రీచ్ అవ్వబోతున్నారు? ఇప్పుడు చూద్దాం. ఇది కేవలం ఇప్పటి అవసరాల కోసం చేస్తున్నది కాదు. ఇదొక లాంగ్ టర్మ్ విజన్. ఆరో తరగతి నుంచే పిల్లలకు వృత్తి విద్యను పరిచయం చేయడం, ఈ ఏడాదే ప్రతి నియోజకవర్గంలో 1,500 ప్లేస్మెంట్స్ టార్గెట్గా పెట్టుకోవడం, రాష్ట్రానికొస్తున్న పెట్టుబడులను ఉద్యోగాలుగా మార్చడం, ఇలా అడుగులు వేస్తూ 2047 నాటికి 20 లక్షల ఉద్యోగాలను కల్పించాలనేది వీరి భారీ లక్ష్యం. ఈ ఆశయం కేవలం మన రాష్ట్రానికే పరిమితం కాదు, యువతకు గ్లోబల్ ఆపర్చునిటీస్ కూడా కల్పించాలని చూస్తున్నారు. ఇందుకోసం సేఫ్ అండ్ లీగల్ పద్ధతిలో విదేశాల్లో ఉద్యోగాలిప్పించేందుకు కొత్త కొత్త భాగస్వామ్యాలు కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు.
సో ఇదంతా చూశాక మన ముందుకొచ్చే ప్రశ్న ఒక్కటే. ప్రభుత్వం, ఇండస్ట్రీ, ఎడ్యుకేషన్ ఈ మూడింటినీ కలిపి నిర్మిస్తున్న ఈ స్కిల్స్ ఎకోసిస్టమ్ కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఫ్యూచర్ ఆఫ్ వర్క్కి ఒక రోల్ మోడల్గా నిలవగలదా? ఆలోచించాల్సిన విషయమే.